హలో అండి, welcome back to our channel. మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్టయితే ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత అయితే బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ముందు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రోజు నేనైతే ఈ రెసిపీ చేస్తున్నాను. ఒక్క పిండితోనే రెండు రకాల స్నాక్స్ ఇలా చేసి పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఎంత క్రిస్పీగా గుల్లగా కూడా వచ్చాయి. పిల్లలైతే ఈ స్నాక్స్ని బాగా ఎంజాయ్ చేస్తారండి. అయితే ఈ దేవీ నవరాత్రుల్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, తప్పకుండా ట్రై చేయండి దసరా హాలిడేస్లో. ఇంకైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకొని ఒక చిన్న ముక్క అల్లం తీసుకొని బాగా కచ్చా పచ్చగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అవి పక్కన పెట్టుకొని ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో రెండు కప్పులు బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. రెండు కప్పులు బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇది శుభ్రంగా జల్లించుకున్న పిండి అండి. జల్లించుకోకపోతే మాత్రం జల్లించుకోండి ఒకసారి పిండిని. ఇలా అయితే ప్లేట్ పెట్టుకొని అందులో రెండు కప్పులు బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కలంజీ సీడ్స్ వేసానండి. జీలకర్ర అంటారు కదండి, అది అది కూడా యాడ్ చేసుకున్నాను. అది లేనప్పుడు మీరు ఉప్పు వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకొని ఒక స్పూన్ నూనె అయితే యాడ్ చేసుకొని మొత్తం పిండికి ఇవన్నీ పట్టేలాగైతే కలుపుకున్నాను. కలుపుకున్న బియ్యం పిండి అంతా పక్కన పెట్టుకున్న తర్వాత ముందైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని తర్వాత ఒక బౌల్ పెట్టుకొని బౌల్లోని మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో వాటర్ అయితే వేసుకోవాలండి. నేను రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు నీళ్ళు అయితే వేసుకున్నాను. బాగా మరుగుతున్నప్పుడే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ రెండు కూడా బాగా మరిగిన తర్వాత చూపిస్తున్న వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పిండిని అంతా కూడా వేసేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. బ్యాచ్ల వైజ్గా పిండి వేస్తున్నప్పుడే ఒక బ్యాచ్ వేసగానే కలుపుకుంటూ ఇంకో బ్యాచ్ అయితే వేసుకోవాలండి. అలా పిండి మొత్తాన్ని వేసుకుంటే ఆ వాటర్ అలా సరిపోతాయండి, మన ఎక్స్ట్రా వాటర్ ఏమి పట్టవు. ఇంకా బాగా కలుపుకున్న తర్వాత ఇదంతా సిమ్లోనే చేసుకోవాలి. అడుగు బందపాటి పాత్ర తీసుకుంటే మంచిదండి. ఇంకొంచెం ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం మళ్ళీ కూడా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా ప్లేట్లోకి అయితే మొత్తం షిఫ్ట్ చేసుకున్న తర్వాత మొత్తం మన పిండి అంతటా కూడా షిఫ్ట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. చేత్తోని బాగా బాగా ప్రెస్ చేస్తూ అయితే కలుపుకోవాలండి. అప్పుడే పిండి అనేది మనకు స్మూత్గా అయితే రెడీ అవుతుంది. ఇలా స్మూత్గా రెడీ చేసుకున్నంత వరకు కూడా పిండిని మనం చేత్తో రఫ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ కావాలంటే యాడ్ చేసుకొని రఫ్ చేసుకోండి. మరీ చల్లారనివ్వద్దండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే కలుపుకుంటే వేరంగా స్మూత్గా అవుతుంది. మెత్తగా అయినంత వరకు కూడా కొంచెం కలుపుకోవాలండి. మనం బాగా కలుపుకున్న ముద్దని కొంచెం నూనె యాడ్ చేసుకొని దగ్గరికి ఒక చపాతీ ముద్దలా అయితే రెడీ చేసుకున్నాం కదా, చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూస్తున్నట్టు చూపించుకున్నా. ఇలా నేను రెండు రకాలు చేస్తున్నాను కాబట్టి వేరే వేరే బ్యాచెస్ కింద ఇలా డివైడ్ చేసుకున్నానండి, రెండు ముద్దల కింద. రెండు ముద్దలు రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఒక తడి క్లాత్ అయితే కప్పుకోవాలండి. పిండి ఆరిపోతే మనకు వేరంగా తరిగా రావండి, అవి కూడా జంతికలు అనేవి క్రాకర్స్ ఒక మధ్య మధ్యలో విరిగిపోతాయి. ఇంక అందుకే తడి ముద్ద కప్పుకొని ఇలా జంతికలు గొట్టం అయితే తీసుకోవాలండి. జంతికలు గొట్టం నేను స్టార్ ఉండే ప్లేట్ అయితే పెట్టుకుంటాను. జంతికల గొట్టానికి మొత్తం అంతా కూడా శుభ్రంగా ఆయిల్ అయితే రాసుకోవాలండి. ప్లేట్కి లోపల ఉన్న అందరికీ రాసుకుంటే దానికి అంటుకోకుండా మనం జంతికలు ఎలా చుట్టుకున్నప్పుడు ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఈ మధ్యలో గొట్టంలోకి మొత్తం అంతా కూడా ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండిని కొంచెం ఒక ముద్ద అయితే తీసుకొని కొంచెం చేత్తోనైతే ప్లేట్లో పెట్టుకొని బాగా స్క్రబ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, పిండి ఎంత స్మూత్గా ఉంటే మనకి ఎంత పర్ఫెక్ట్గా గుల్లగా వస్తాయండి. ఇవైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా స్క్రబ్ చేసుకొని రౌండ్గా ఒక షేప్ అయితే జంతికలన్నీ కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా కూడా చక్రాల్లాగా అయితే రౌండ్గా తిప్పుకుంటూ షేప్ అయితే ఇచ్చుకుంటూ వెళ్ళాలండి. అసలు ప్లేట్కి అయితే అసలు అంటుకోదండి పిండి. మనం ఆయిల్ స్క్రబ్ చేసి బాగా అయితే మెత్తగా మదుపుకున్నాం కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదండి. ఇలా అన్నీ కూడా ఎంత పడితే అంత చేసుకోవాలండి. కూడా బ్యాచ్ల వైజ్ కింద చేసుకున్న తర్వాత మనం ఆయిల్ పెట్టుకుంటే అప్పుడు వేరంగా అయితే అవుతుందండి పని. ఎప్పుడైనా ఇలా చేసుకున్నారంటే ఈజీగా అవుతుంది. ఎందుకంటే మళ్ళీ మధ్యలో అయితే ఇలా ముక్కలు ముక్కల కింద విరిగిపోతుంటాయి చూసుకోండి అక్కడక్కడ. ఇలా విరగకుండా చేయాలంటే ఇలా చూస్తున్నారు కదా ఎంత నున్నగా వస్తున్నాయో అలా నున్నగా అయితే అన్నీ వచ్చేస్తాయండి. పిండిని ఎంత బాగా కలుపుతామో అంత బాగా వస్తాయండి ఇవైతే, అస్సలు విరగవు. విరగాయంటే మాత్రం మనం పిండి బాగా కలుపుకోలేనట్టే మాత్రమండి. ఇలా అయితే నేను కవర్ పెట్టుకొని కవర్ మీద అన్నీ కూడా చేసుకొని కూడా ఒకేసారి ఫ్రై చేసుకుందామని చెప్పి నేను ముందుగానే ఇలా కవర్ పెట్టుకొని కొంచెం ఎక్కువగానే ఇలా పాముకుంటున్నానండి.
ఇలా అన్నీ
చూసారు కదా, ఈ విధంగా కూడా అన్నీ కూడా ఒత్తుకున్న తర్వాత ఇలా అన్నీ కూడా ఒత్తుకున్న తర్వాత మనకి ఫ్రై చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందండి. ఇలాగా ఒక ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ మాత్రం మీడియంలో పెట్టుకోవద్దు. బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయితే తగ్గించుకోవాలి. బాగా హీట్ అయినప్పుడు వేసుకొని వెంటనే గరిటె పెట్టుకొని కుదిమేయకూడదండి. కొంచెం ఒక రెండు నిమిషాలు అవ్వాలి. అవి కొంచెం బాగా వేగి ఒక లేయర్ ఫామ్ అయిన తర్వాత అప్పుడే మనం స్పూన్ పెట్టుకొని ఒక గరిటె పెట్టుకొని ఇలా కదిపామంటే అన్నీ దేనికి దానికి విడిపోతాయండి. ఇప్పుడైతే ఒక గరిటె పెట్టుకొని ఇలా అటు ఇటు ఒకదాని తోటి ఒకటి ఇలా ఒకదాని తోటి ఒకటి పెట్టుకున్నామంటే అలా చూస్తున్నారు కదా ఎంత బాగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేస్తుందో. అసలు నూనె కూడా చూడండి అంతా కూడా చల్లారిపోతుంది. ఇలాగా నూనె చల్లారిపోయిందంటే మనకి ఈ చక్రాలన్నీ వేడి వేగిపోయినట్టేనండి. చక్రాలన్నింటినీ కూడా చూస్తున్నారు కదా, నూనె ఎప్పుడైతే చల్లారిందో మన చక్రాలు అన్నీ వేగిపోయినట్టే. ఇంక అన్నీ కూడా ఇంక తీసేసుకోవచ్చండి. ఇంకా ఫస్ట్ బ్యాచ్ అయితే కూడా రెడీ అయిపోయినట్టే. ఇంక మొత్తం అన్నీ కూడా ఇలా జాలిగరిటతో మొత్తం తీసేసుకోవచ్చు. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదండి నాకైతే. పిండి పర్ఫెక్ట్గా కలుపుకుంటే ఆయిల్ అస్సలు పీల్చవండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి. స్నాక్స్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు అసలు. ఇలా మనం రెడీ చేసుకున్న చక్రాలన్నింటినీ కూడా నేను ఒకదాని తర్వాత ఒకటి బ్యాచెస్ వైజ్గా అన్నీ కూడా వేపుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇది కూడా అంతే సేమ్ ఆయిల్ చల్లారిపోగానే మనకైతే రెడీ అయిపోతుందండి. అసలు స్నాక్ మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో అసలు. ఇంకైతే మనం సెకండ్ బ్యాచ్ కోసం నేను ఇంకొక రెండో రకంగా చూపిస్తానన్నాను కదా, దానికోసం అయితే ఇలా ముద్ద మరి పక్కన పెట్టుకున్నాం కదండి. అందులోని ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ కారం, కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా మెత్తగా అయితే కలుపుకోండి. బాగా మెత్తగా కలుపుకుంటే కొంచెం స్పైసీగా అక్కడక్కడ నువ్వులు నేను చిప్స్ కింద అయితే రెడీ చేస్తున్నానండి.
అయితే
ఇలా మొత్తం కూడా ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా కవర్ పెట్టుకొని కవర్కి ఆయిల్ రాసుకొని ఇలా ఒక ఆ ముద్దని రెండు భాగాల కింద చేసుకున్నానండి. ఒక భాగాన్ని అయితే చూస్తున్నారు కదా, చేతితో ఇలా మెత్తగా అయితే ఎంతైతే స్ప్రెడ్ చేయగలిగితే అంత స్ప్రెడ్ చేసుకుని తర్వాత చపాతీ కర్ర తీసుకొని చపాతీ కర్రతో అయితే ఎంత మీరు స్ప్రెడ్ చేయగలిగితే అంత అయితే కట్ చేసుకోవాలండి. మరీ ఓ పలచగా అయితే ఒత్తేసుకోకండి, విరిగిపోతాయి. ఇలా కొంచెం ఒక దలసరిగా అయితే ఒత్తుకొని కట్టర్ తీసుకొని చాక్తోనైనా ఇలా చిప్స్లో అయితే షేప్ అయితే ఇచ్చుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. మాత్రం దలసరి అయితే ఉండాలండి, మరీ పలచగా అయితే తీసుకుంటే విరిగిపోతాయండి. ఆయిల్లో వేసుకున్నప్పుడు కూడా బాగా ఆయిల్ పీల్చేస్తుంది. మినిమం దలసరి ఉంటేనే ఆయిల్ పీల్చదు. ఇలా బాగా వేడెక్కిన ఆయిల్లో ఇవన్నీ కూడా వేసుకుంటే ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా ఎలా పైకి వస్తున్నాయో అన్నీ కూడా. ముందైతే వీటిని కూడా అంతేనండి, అస్సలు గరిటె పెట్టి కదపకూడదు, ఎందుకంటే ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయి. అన్నీ వేసి కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగాలండి. అవి అలాగ సెట్ అవుతాయి, ఒక లేయర్లా ఫామ్ అవి చిన్న గడ్డ పడతాయి. అప్పుడు మాత్రమే మనం గరిటె పెట్టుకొని, ఇప్పుడైతే గరిటె పెట్టుకొని అటు ఇటు కూడా కలుపుకోవాలండి. కొంచెం సెట్ అయ్యాక చూడండి ఇలా బ్రౌన్ కలర్ లాగా అయితే వచ్చాయి. ఇంకా అంటుకుపోకుండా అన్నీ కూడా ఇలా విడిపోతాయండి, అసలు ఏమీ అంటుకోవు. ఎందుకంటే మనం ఆయిల్ బాగా హీట్ ఎక్కినప్పుడు వేసాం కాబట్టి చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. ఈ రెసిపీ కూడా చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా మనం బియ్యం పిండి నువ్వుల చెక్కలు ఎంత బాగా వచ్చాయి చిప్స్, అసలు చాలా బాగుంటాయండి. పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. ఇలాంటివి చేసి పెట్టండి ఇంట్లోని. అసలు ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా ఇలా తక్కువ తక్కువ క్వాంటిటీలో చేసుకుంటేనే మనం రెసిపీస్ అని ఎంజాయ్ చేయొచ్చండి.
అయితే
అసలు ఇంక ఇవి ఎలా చేసుకుని ఎయిర్ టెన్ కంటైనర్ బాక్స్లో పెట్టుకున్నారంటే వన్ మంత్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి తప్పకుండా ఒక పిండి ఇలా కలుపుకొని రెండు రకాల స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా రెసిపీ చేసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి మీ రెసిపీ ఎలా వచ్చిందో కూడా. ఈ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. కుదిరితే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా వీడియోలో కలుసుకుందామండి.
నెక్స్ట్.
బాయ్.